నన్ను ఏమైనా అంటే గినా నారా లోకేష్ నన్ను మా అమ్మ భువనేశ్వరి గారు పద్ధతిగా పెంచారు, జగన్మోహన్ రెడ్డి గారిని విజయమ్మ గారు పద్ధతిగా పెంచలేదు అని మాట్లాడడం చాలాసార్లు చూసామన్నమాట. మరి ఏం పద్ధతిగా పెంచింది? ఏమైనా అంటే గినా ఆడవాళ్ళు మా ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడతారా అని అంటారు. మరి ఆడవాళ్ళ గురించి ఎవరు మాట్లాడారో ఎవరు తెలియదు. మరి ఈయన ఒక మంత్రి అయ్యి ఉండి కూడా ఈరోజు భారతి గారి గురించి, వైఎస్ భారతి గారి నుంచి నీచంగా మాట్లాడుతున్నాడు అనమాట. సెటైర్లు వేస్తున్నారు. అసలు భారతి గారి గురించి ఇప్పుడు ఈయనకి ఏం సంబంధం, ఏం అవసరం అసలు ఆయన భార్య గురించి? ఇంకా ఏమైనా మా వాళ్ళు, మా వైసీపీ వాళ్ళు ఏమైనా అంటే ఇంకా బ్రాహ్మణి గురించి మాట్లాడాల్సి వస్తుంది. బ్రాహ్మణి గారి గురించి మాట్లాడితే, భువనేశ్వరి గురించి మాట్లాడితే వీళ్ళకి కోపం వస్తుంది. అంటే మాకు కోపం రాదా వైఎస్ భారతి గారి గురించి మాట్లాడితే? ఎంత సెటైర్లు వేస్తున్నారు. దీంతో ఇప్పుడు మా వైసీపీ వాళ్ళంతా సీరియస్ అవుతున్నారు. అది కూడా సాక్షి మీద తెలుసు. ఎప్పుడు కూడా సాక్షి రిపోర్టర్ని చూస్తేనే ఆయన సాక్షి ఇది అది తీసుకొని మైక్ తీసుకొని సాక్షి వాడు వచ్చాడా అది ఇది అంటూ సెటైర్లు వేస్తూ ఉంటాడు. కానీ ఈ రోజు మాత్రము సాక్షి మైక్ పట్టుకొని ఏంటి మీ భారతి గారు మీ మేడం గారు ఆఫీస్కి వెళ్తున్నారంట అంటూ కూడా ఒక సెటైర్లు తనదైన శైలిలో సెటైర్లు వేశారు భారతి గారి మీద. ఆయనకి ఇప్పుడు భారతి గారు, వైఎస్ భారతి గారు ఆఫీస్కి పోతే ఏంటి, పోకపోతే ఏంటి, ఇంట్లో కూర్చుంటే ఏంటి, ఈయనకు వచ్చిన బాధ ఏంటి? ఆయన ఏమైనా రాజకీయ నాయకుడు అలా విమర్శించడానికి? ఈయనకి ఏమైనా పోటీకి వస్తుందా, లేకపోతే మంగళగిరిలో ఏమైనా పోటీ చేస్తుందా మా వైఎస్ భారతి గారు? అంతగా అసలు ఆమె మీద ఈయనకి ఎందుకు అంత పాపము, అంత బాధ ఎందుకు? ఆమె అసలు ఏమైనా ఉంటే నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించు, మేము కౌంటర్ ఇస్తాం, అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు భారతి గారి గురించి అసలు ఏమవసరం వీడికి? ఈ పనికి మళ్ళీ మంత్రి అంట, మళ్ళీ పద్ధతిగా పెంచిందంట. సంస్కారహీనుడు వీడు. హీనుడై ఒక ఎలా మాట్లాడుతున్నాడు వినండి, ఏం మాట్లాడుతున్నాడు
ఒక నిమిషం కింద పెట్టండి అందరూ. కిందకి కిందకి కింద. సాక్షి వచ్చాడబ్బా, ఎవడు? ఇదే వదిలో, ఎవరు వచ్చారు? ఏడి ఇక్కడ మీరా? బాగున్నారా? నేను చాలా రోజుల మేడం గారు ఆఫీస్కి వెళ్ళారంట. కింద పెట్టండి అబ్బా, కిందకి.
విన్నారుగా. ఈయనకి ఇప్పుడు భారతి గారు ఆఫీస్కి వెళ్తే ఏంటి, ఆఫీస్కి వెళ్ళకపోతే ఈయనకు వచ్చిన నొప్పి ఏంటో మరి తెలియదు. కానీ పాపం పెద్ద
ఒక నిమిషం కింద పెట్టండి అందరు. కిందకి కిందకి కింద. సాక్షి వచ్చాడబ్బా, ఎవడు? ఇదే వదిలో, ఎవరు వచ్చారు? ఏడి ఇక్కడ మీరా? బాగున్నారా? నేను చాలా రోజుల మేడం గారు ఆఫీస్కి వెళ్ళారంట. కింద పెట్టండి.
ఇదేనా భువనేశ్వర్ గారు నేర్పించిన సంస్కారం? ఈడు ఒక పెద్ద సంస్కారహీనుడు. ఈడు భారతి ఏ రోజైనా భారతి గారు భువనేశ్వర్ గురించి కానీ, బ్రాహ్మణి గురించి కానీ, నారా లోకేష్ గారి గురించి ఏ రోజు కూడా విమర్శ, రాజకీయంగా ఎప్పుడైనా ప్రచారం చేసినప్పుడు, అది కూడా ఎలక్షన్ టైంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏదైనా ప్రజలకు ఇచ్చి హామీలు నెరవేర్చకపోతే ప్రశ్నించడం చూసినాం. కానీ ఇంత సెటైర్లు వేస్తూ ఏ రోజు కూడా వాళ్ళ కుటుంబాన్ని, అసలు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం ఎప్పుడు కూడా ఎవరిని కుటుంబంపై విమర్శించదు. సరే, పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు వేరే ఉద్దేశంతో పర్సనల్గా పవన్ కళ్యాణ్ని మూడు పెళ్ళాలన్నారు. దానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారు TV9 ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, మిగతా ఆడవాళ్ళు అలా చేయకూడదు, అలా కాబట్టి అలా నేను విమర్శాల్సి వచ్చిందని. అదైతే అలా విమర్శించకూడదని చాలామంది కూడా చెప్పారు. అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎందుకు నేను విమర్శించడానికి కారణం ఉందంటూ కూడా మహిళలు తప్పుదారి పట్టకూడదు పవన్ కళ్యాణ్ చూసని ఎగ్జాంపుల్ చూపిస్తూ నేను అలా మాట్లాడాల్సి వచ్చిందని కూడా వివరించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మరి ఈయన మరి మాట్లాడతారుగా, మరి ఏమైనా అంటే మా ఆడోళ్ళని తీస్తారు ఆడోళ్ళని తీస్తారంటూ ఆడవాళ్ళని ఏదో వాళ్ళ అమ్మని ఏదో అన్నారని ఈరోజు వల్లభనేని వంశీని జైల్లో పెట్టి ఎన్ని చిత్రహింసలు పెడుతున్నారో చూస్తూ ఉన్నాం. మరి అంతా వాళ్ళ అమ్మని ఏదో అన్నారు అని అంత బాధపడుతున్నప్పుడు మరి అదే ఆ అమ్మ వాళ్ళ తల్లిని ఏదో అన్నారని అంత బాధ అంటే మరి తల్లి మరి వైఎస్ భారతి గారిని మరి అతను అనొచ్చా? తను ఎంత హీనుడని ఎంత సంస్కారం నేర్చుకున్నాడని మరి వైఎస్ భారతి గురించి అలా సెటైర్లు అసలు ఆ సందర్భం ఏంటి? సందర్భం కూడా లేదు ఆడ. వైఎస్ భారతి గారి గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు, సందర్భం కూడా కాదు. అసలు ఆమెను ఎందుకు తీసుకొచ్చి సెటైర్లుగా మాట్లాడాల్సి వచ్చిందో ఇంకా మనం ఏం చెప్తాం, అన్ని ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. ఇంక ఎంత సంస్కారవంతంగా పెరిగాడో ఇంక మనం తెలుసుకోండి.